బీహార్లో ఆర్జేడీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత తేజస్వి యాదవ్కి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఓడిపోయిన రోజు, తర్వాత రోజు 16వ తారీఖు మొత్తం ఆ 3 రోజులు కూడా మనిషి కాలేకపోయాడు. అది ఎవరికైనా సహజమే, ఎందుకంటే మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, అది తక్కువైనా మనం అనుకున్నంత కాకపోయినా సగమైనా అందుకోవాలి ఆ ఎక్స్పెక్టేషన్. కానీ మొన్న ఏం జరిగింది, ఘోర పరాజయం. 25 స్థానాలు ఆర్జేడీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతిపక్షం అనేది వాళ్ళు అసలు ఊహించలేదు. ప్రతిపక్షం అంటే వాళ్ళు ఒక 50 అయినా వస్తాయేమో అలా ఊహించలేదు. ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం మనం, 100కు పైగా స్థానాలు మనకు వస్తాయి, కాంగ్రెస్కి ఒక 15-20 వస్తాయి, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనే ఉద్దేశంతోనే తేజస్వి యాదవ్ ఉన్నాడు తప్ప ఎక్కడా కూడా మనకి ప్రతిపక్షం వస్తే ఎన్ని సీట్లు వస్తాయి, ఓడిపోతే ఎన్ని సీట్లు వస్తాయి అనే విధంగా ఎక్కడ ఆలోచించలేదు. ఆయన మొత్తం రాజకీయ అనుభవంలో ఈసారి మాత్రం ప్రతిపక్షం వైపే వెళ్ళలేదు. ఆయన పక్కన ఉన్నటువంటి అనుచరులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, అందరూ కూడా ఒకవేళ ప్రతిపక్షం వస్తే ఇంత అని మాటే లేదు. తేజస్వి యాదవ్కి ఆ మాట వినిపించొద్దని చెప్పేశారు. అతను కూడా నాకు ఆ మాట వినిపించొద్దు, అధికారంలోకి మనం వస్తున్నాం, 20 సంవత్సరాలుగా నితీష్ కుమార్ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వ్యతిరేకత కూడా ఉంటుంది, మనం వాగ్దానాలు కూడా ఆ విధంగానే చేసాం, ఇంటికి ఒక ఉద్యోగం. కానీ అదే కొంప ముంచింది, ఇంటికి ఒక ఉద్యోగం కూడా కొంప ముంచింది. ఇంటికి ఒక ఉద్యోగం ఎలాగిస్తాడు? ప్రపంచంలో ఎక్కడా లేనిది ఈయన ఎలాగిచ్చేస్తాడు? రాష్ట్ర పరిస్థితి తెలియదా? బీజేపీ కోటి ఉద్యోగాలు ఇస్తానన్నది అది కూడా కల్లా. ఇతను అన్నారని వాళ్ళు అన్నారని అర్థమైపోయింది ప్రజలకి. కాకపోతే బీజేపీ ఆ ముందేసినటువంటి 10,000 కావచ్చు, లేకపోతే ఆ 2 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, అది ప్లస్ అయింది. అయితే ఇక్కడ తేజస్వి యాదవ్ ఓడిపోయిన తర్వాత నేను ఇంత ప్రచారం చేశాను కదా, నాకు ఎందుకు ఓట్లు వేయలేదు? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాను, 5 లక్షలు ఇస్తానన్నాను, ప్రతి మహిళ అకౌంట్లో 30,000 ఇస్తానన్నాను, అంగన్వాడీలకి జీతాలు పెంచుతానన్నాను, అయినా సరే నాకు ఓట్లు వేయలేదు. కాబట్టి నాకు 25 స్థానాలు వద్దు, నేను ప్రతిపక్ష నేతగా ఉండను, ప్రతిపక్ష నేత నాకు వద్దు, ఏమీ వద్దు, మీరే చూసుకోండి అని వాళ్ళ నాన్న లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నారు కదా, జంగిల్ రాజు. ఈ జంగిల్ రాజు దగ్గర ఏమొచ్చేసి ఆవేదన చెందితే, నాయన బేటా అది కాదురా, రాజకీయాలు ఇవన్నీ సర్వసాధారణము, ఇంకా నువ్వు చాలా డిక్కీలు మెక్కీలు తినాలి, నువ్వు ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉండకపోతే ఒక్క ఓటమికే భయపడిపోయాడు అంటారు, ఇలాంటి నువ్వు ఓటములు రేపు 4 వచ్చినా 5 వచ్చినా తట్టుకోవాల్సిందే, పార్టీని నడిపించాల్సిందే. ఇప్పుడు నువ్వు ప్రతిపక్ష నేతగా ఉండంటే ఇంకొకరు ఉంటారు. ఇప్పటికే కుటుంబం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కూతురు ఇప్పటికే కుటుంబం నుంచి పార్టీ నుంచి త్యజించి వెళ్ళిపోయింది. పార్టీ నుంచి వెళ్ళిపోతే వేరే, కుటుంబం నుంచి కూడా వెళ్ళిపోయింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని ఒంటరిగా వదిలేస్తే రేపు మళ్ళీ మనం పోటీ చేయడానికి కూడా అవకాశం ఉండదు అని మళ్ళీ సర్ది చెప్తే సరే ఉంటాను అన్నాడు. అంటే అనుభవం ఏది ఇప్పుడు అతనికి చాలా తక్కువ. ఎన్ని సంవత్సరాలు ఇంచుమించు ఉంటే 37 సంవత్సరాలు, 37, 36 సంవత్సరాలు అతనికి. ఈ 36 సంవత్సరాల్లో వాళ్ళ నాన్న అధికారంలో ఉండడం లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ ఏం చెప్తారు అంటే నువ్వు తోపు తురుము అంటూ ఉంటారు. అది బుర్రకెక్కిపోద్ది. ఎందుకు ఇతడు కష్టాలు పడి రాలేదు, వాళ్ళ నాన్న పెట్టినటువంటి పార్టీ, చిన్నప్పటి నుంచి కూడా ఒక యువరాజులో పెరిగి ఉంటాడు, అక్కడ కష్టాలు కనిపించవు. ఇప్పుడంటే ఓటమి పాలు అవుతున్నాడు కాబట్టి, గత 20 సంవత్సరాలుగా వీళ్ళకి అధికారం రాలేదు కాబట్టి ఎంతో కొంత ఈ కష్టాలు ఏంటో నష్టాలు ఏంటో తెలియకపోయినా ఓటమి అంటే ఏంటో, దాని నుంచి వచ్చినటువంటి అవమానాలు ఏంటో తెలుస్తాయి. వాళ్ళ నాన్న మీద వాళ్ళ అమ్మ మీద ఉన్నటువంటి కేసులు, జంగిల్ రాజు, వీటన్నింటి గురించి ఆలోచిస్తాడు కాబట్టి ఏమాత్రమైనా, లేకపోతే అది కూడా ఆలోచించలేడు ఇంత చిన్న వయసులో. కాబట్టి పొరపాటున కనుక తేజస్వి యాదవ్కి ఊహ తెలిసిన తర్వాత కనుక గెలిస్తే లాలూ ప్రసాద్ యాదవ్ చాలా కష్టపడేవాళ్ళు. ఇప్పుడు ఈ మాత్రం కూడా నడిపించేవాడు కాదు. ఈసారి తేజస్వి యాదవ్ గెలవకపోవచ్చు, కానీ ప్రచారం బాగా చేశాడు, పక్కా ప్లాన్తో మంచిగా చేశాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయనకి మంచిగానే జనాలు సమీకరణ చేశారు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా జనాల్ని రప్పించడంలో సక్సెస్ అయ్యారు. అందులో మనం అది కాదనలేము, అది ఎందుకంటే కనిపిస్తున్నది, ఆ వాస్తవాలు కనిపించి. ఇప్పుడు ఆ ప్రెస్టేషన్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ప్రతిపక్ష నేతగా ఉంటానని చెప్పాడు. ఎందుకు? లాలూ ప్రసాద్ యాదవ్ తెలుసు, పొరపాటున వీడు కనుక ఈ 5 సంవత్సరాలు నేను ప్రతిపక్ష నేతను కాదన్నాడంటే వేరే వాళ్ళకి ఇవ్వాలి, పార్టీ రకరకాలుగా వెళ్ళిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ ఈ పార్టీ మళ్ళీ 3 ముక్కలు అయిపోద్ది. ఇప్పటికే ఆర్జేడీ జేడీయూ 2 ముక్కలు అయిపోయింది. జేడీ అధికారంలో వస్తూనే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఆర్జేడీ ఏమొచ్చేసి చిన్న కొడుకు వెళ్ళిపోయాడు తేజ్ ప్రతాప్ యాదవ్, అతడు ఒక పార్టీ పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఎవడో వచ్చాడు అనుకో, వాడు మళ్ళీ బయటికి వెళ్ళిపోయి వాడు ఒక పార్టీ పెడతాడు. ఎందుకు అవసరమా ఇదంతా అని లాలూ ప్రసాద్ యాదవ్ అయితే సర్ది చెప్పాడు.